ఇళ్ల స్థలాలు లేక ప్రజలు సతమతం అవుతున్నారు. మీరు చూస్తూ ఉంటుంటే క్వారీ ప్రాంతం కానీ, రామదాస్పేట కానీ, ఈ ప్రాంతం అంతా కూడా ఇప్పటికే సుమారుగా 14,000 దరఖాస్తులు రాసాం. ఇంకా మాకు ఇల్లు లేవని రోజు మా ఆఫీస్కి వస్తున్నారు. ఆనాడు కూటమి ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ఈ రాష్ట్రంలో ప్రతి వాడికి సొంత ఇల్లు ఉండేలా చూస్తాము, అది అర్బన్ ప్రాంతాల్లో 2 సెంట్లు భూమి ఇస్తాము, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇస్తామని చెప్పారు. అందుకే మేము అడుగుతున్నాం, ఈ రాజమండ్రిలో ఇంకా చాలా మంది నిరుపేదలకు ఇళ్ల స్థలాలు లేవు కాబట్టి ఆదిరెడ్డి వాసు గారు, గోరె బుచ్చిరావు గారు వెంటనే స్పందించి 2 సెంట్లు భూమి వీళ్ళకి స్థలం చూపించి పట్టా ఇవ్వాలని కోరుతున్నాం. అంతేకాకుండా మన వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంపీ భరత్ గారు చాలా మందికి పట్టాలు ఇచ్చారు, కానీ స్థలం చూపించలేదు. ఆయన ఓడిపోయారు. ఎవరు ఓడిపోయినా ఎవరు నెగ్గినా పేదవాడు పేదవాడే. అందుకే మేము ఏం కోరుతున్నామంటే ప్రతి పేదవాడికి ఇళ్ల స్థలం చూపించాలన్నాం, వాళ్ళు కట్టడానికి 5 లక్షలు రుణం ఇవ్వాలని కోరుతున్నాం. సంక్రాంతి తర్వాత విచారణ చేసి మీరు పట్టాలు ఇవ్వకపోతే మాత్రం ఫిబ్రవరి 1వ తేదీ నుంచి ఈ రాజమండ్రిలో ఇళ్ల స్థలాల మీద దశల వారీ ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.